నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి పాలమూరు జిల్లా రాజాపూర్ మండలం మల్లెపల్లి గ్రామంలో ఉన్నాము. మనం ఇప్పుడు సీతారామాంజనేయ స్వామి దేవాలయంలోకి బయలుదేరుతున్నాం. దాని పక్కనే గత 3 రోజుల నుంచి శ్రీ మల్లికార్జున స్వామి భ్రమరాంబ జీవిత చరిత్ర నాటకం కూడా చిత్రీకరణ జరిగింది. తూర్పు భాగంలో మరి ముందుగా మనం గేట్లో పాటు బయలుదేరుతున్నాం. తూర్పు దిశలో తూర్పు ద్వారం నుండి బయలుదేరుతున్నాము. మనం ఆలయంలోకి ప్రవేశం చేసాము. ముందుగా చాలా చక్కగా ఆలయము శుభ్రపరుస్తున్నారు. మరి ఆలయంలో కొంతమంది మరి బాదామి వృక్షములు, కొబ్బరి వృక్షము, ఇక్కడ చూస్తే బాదం వృక్షము, మరి పందిరి కూడా వేయడం జరిగింది. ఈ మధ్యనే జాతర ఉత్సవాలు జరిగాయి కనుక పందిరి వేయడం జరిగింది. మరి ఇక్కడ చక్కగా గుళ్ళో వాళ్ళు మరి ముగ్గులు వేసి అలంకరణ చేసిన దృశ్యం మనం వీక్షిస్తున్నాము. ముందుగా మనము ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకుందాం. చూస్తున్నాం మనము సీతారామాంజనేయ స్వామి ఆలయంలోకి ప్రవేశం చేశాము. ధ్వజస్తంభాన్ని చూస్తున్నాం ప్రస్తుతం మనము. ధ్వజస్తంభం పైన మరి గరుత్మంతుని బట్ట పైన విగ్రహాన్ని అంటే చిత్రపటాన్ని చిత్రీకరించడం జరిగింది. మరి ధ్వజస్తంభం దర్శనం చేసుకుందాం ముందుగానే. ఓం నమ శివాయ, హరి ఓం. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే మరి సీతారామాంజనేయ స్వామి ఆలయంలోకి అడుగు పెడుతున్నాము. ఇక్కడ మరి ఆలయాన్ని శుభ్రపరుస్తున్నారు. మరి ఇక్కడ యజ్ఞగుండాన్ని కూడా యజ్ఞం కూడా చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఆలయము లోపలికి ప్రవేశించాము. మరి ఇక్కడ చూస్తే అయితే ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది సీతారామాంజనేయానికి ముందుగా. మరి ఇక్కడ చూద్దాం. ఓం నమ శివాయ. సీతారామాంజనేయ స్వామి గర్భాలయం దగ్గరికి మనం వచ్చాము, చూస్తున్నాము. సీతారామాంజనేయ స్వామి సమేత ఆలయం, మల్లెపల్లి గ్రామం, రాజాపూర్ మండలం. మరి విగ్రహ ఉత్సాహమూర్తులను మనం వీక్షిస్తూ ఉన్నాము. ఇది రాజాపూర్ మల్లెపల్లి గ్రామంలో సీతారామాంజనేయ స్వామి ఆలయం. మరి మంత్రులు ఇక్కడ చూసుకున్నట్టయితే మరి కళ్యాణ మండపము, భజన చేయడానికి అన్ని విధాలుగా మనకు కనిపిస్తుంది. అశ్వవాహనము,
వరవగోత్రోద్భవాయ.
నల్లరాతి బండ పైన మరి శ్రీ మనం ఒక దేవుని కూడా చూస్తూ ఉన్నాము. పెద్ద వేప వృక్షము, చాలా చక్కగా విశాలమైన కాంపౌండ్ వాళ్ళు, విశాలమైన స్థలం ఉంది. చాలా అద్భుతంగా ఉంది ఈ దేవాలయము. ఇక్కడ మరి కాళ్ళు కడుక్కోవడానికి కూడా నీళ్లు, మంచినీటి సౌకర్యము మరియు కాళ్ళు కడుక్కోవడానికి కూడా నీళ్ళు. ఇక్కడ కోనేరు కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఆలయం లోపల మనం వీక్షిస్తున్నాం. ఆలయం లోపల కోనేరు, చక్కగా బాదాం వృక్షాలు, కొబ్బరి వృక్షము. చూద్దాం, ఇంకా ఇక్కడ కొంచెం వేరే ఉన్నట్టుంది. ఇక్కడ మరి సీతారామాంజనేయ స్వామి విగ్రహాల దగ్గర పూజారి మరి పూజ నిర్వహించడం జరుగుతుంది. మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ చక్కగా గన్నేరు వృక్షాలు కూడా ఆలయం లోపల ఉన్నాయి. మనం ఇప్పుడు ఆలయానికి వెనక భాగంలోకి బయలుదేరుతున్నాం. ఆలయం వెనక మామిడి వృక్షం కూడా ఉంది. మనం వీక్షిస్తున్నాం. చాలా చక్కగా నూతనంగా నిర్మాణం చేయడం జరిగింది. ఆలయం పక్కనే ఇక్కడ రెండు రూములు కూడా ఉన్నాయి. ఏంటో చూద్దాం ఒకసారి. ఇక్కడ చూసుకోవచ్చు. మరి ఆలయం లోపల రెండు రూములు నిర్మాణం చేయడం జరిగింది. చాలా చక్కగా భజన సామాగ్రి, ఆలయానికి సంబంధించిన సామాగ్రి, మరి ఆలయానికి సంబంధించిన గిన్నెలు, మరి బియ్యము, మరి వస్త్ర పప్పులు అన్నీ స్టోరేజ్, మరి ఆలయానికి సంబంధించిన సంబంధిత సామాన్ మొత్తం ఈ రూమ్లో భద్రపరచుకోవడానికి మనము చాలా చక్కగా ఆలయాన్ని కూడా రూమ్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. అద్భుతంగా తీర్చిదిద్దారు ఆలయాన్ని. మరి ఇంత చక్కటి సీతారామాంజనేయ స్వామి ఆలయ నిర్మాణం చేసినటువంటి మల్లెపల్లి గ్రామస్తులందరికీ కూడా మన ఊరు మన ముచ్చట్ల ద్వారా, అదేవిధంగా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుందాము. అదేవిధంగా ఇంకొక రూమ్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. చూద్దాం.
ఇక్కడ కూడా మరి ఆంజనేయ స్వామి విగ్రహం కూడా మరి అంటే రెండు రూములు నిర్మాణం చేసుకోవడం జరిగింది. మనం చూస్తున్నాము ఆంజనేయ స్వామి వాహనము మరి చాలా చక్కగా బీరువాలు కూడా దేవతా సంబంధించిన అంశ సామాను కూడా రెండు రూమ్లలో భద్రపరచుకోవడానికి చక్కగా విశాలమైన రెండు రూమ్లు కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి ఆలయానికి వెనక భాగంలో రెండు స్టోర్ రూమ్ కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. పక్కన మరి పూజకు అనుకూలంగా గన్నేరు వృక్షాలు కూడా, పూల వృక్షాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. తెల్ల గన్నేరు, పచ్చ గన్నేరు, ఎర్ర గన్నేరు వృక్షాలు కూడా మనం చూడవచ్చు. బాగా టేకు వృక్షం కూడా ఉంది. ఆలయం చాలా విశాలంగా అద్భుతంగా పచ్చని చెట్ల మధ్య నిర్మాణం చేసుకోవడం జరిగింది. చూసాం మనము ఇప్పటి వరకు మల్లెపల్లి సీతారామాంజనేయ స్వామి దేవాలయాన్ని వీక్షించాము. మరి ఇక్కడికి వచ్చాము కనుక జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. ఒకసారి మల్లెపల్లి సీతారామాంజనేయ స్వామి దేవాలయాన్ని పూర్తిగా చూద్దాం. మరి స్వామివారికి తేరు కూడా చక్కగా టేకుతో నిర్మాణం చేయబడి ఉంది. మనం చూడొచ్చు స్వామివారి రథము. మరి స్వామివారి రథం ఎందుకనో మరి అలంకరణ చేయలేదు, గుంజలేదా ఏమో తెలియదు. చక్కగా కట్టెతో నిర్మాణం చేసిన చక్రాలు, రథ చక్రాలు, వాటికి మళ్ళీ పైనంగా రబ్బరుతో నిర్మాణం చేయడం జరిగింది. మనం చూస్తున్నాము మల్లెపల్లి సీతారామాంజనేయ స్వామి దేవస్థానం. మనం చూసేది ఓం నమ శివాయ. చాలా చక్కగా లోపల విశాలమైన వేప వృక్షము, సీతాఫల వృక్షము, బాదాం వృక్షాలు, కొబ్బరి వృక్షము, లోపల చక్కగా సీతారామాంజనేయ స్వామి విగ్రహాలు, దేవాలయము.